అంటే సంజయ్ గారు, అంటే వెనిజులాపై దాడి చేసినంత ఈజీయా ఇరాన్పై అమెరికా దాడి చేయటం, ఆ విధంగా ప్రయత్నం చేయాలనుకోవటం?
ఆ, చాలా తేడా ఉన్నాయండి రెండిటికి. ఆ, ఎందుకంటే మీరు కనుక తీసుకోండి, వెనిజులాలో వాళ్ళు ఏం చేశారు, టాప్ లో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకుడైనటువంటి మడూరోని తీసుకెళ్లిపోయారు. కింద వాళ్ళందరినీ వాళ్ళ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, చేశారు కూడా, కొంతవరకు సక్సెస్ అయ్యారు కూడా. మీరు చూస్తే వెనిజులాలో మడూరోని తీసుకెళ్లిపోయిన తర్వాత ఆ అక్కడ ప్రభుత్వం కూలిపోలేదు, ప్రభు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు ఏమీ జరగలేదు. కొద్దిగా జరిగినా అవి రెండు మూడు రోజుల్లో సమసిపోయాయి. ఆ అమెరికాకి ఇప్పుడున్నటువంటి అక్కడ మడూరో వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ లేడీ పేరు మర్చిపోయాను ఆవిడది, ఆ ఆవిడకి మధ్య ఆల్రెడీ సంబంధాలు బాగా పడుతూ బాగుపడుతున్నాయని చాలా న్యూస్ ఐటమ్స్ వచ్చాయండి. ఆ, కానీ మీరు ఇక్కడ తీసుకుంటే ఇరాన్ లో కనుక తీసుకుంటే మీరు ఒకళ్ళిద్దరిని తీసేసిన అలా ఈ ఇరాన్ మిగతా వ్యవస్థనందరినీ అమెరికా వైపు తిప్పటం అంత తేలిక కాదండి.
రైట్.
సో దాంతో అక్కడ ముఖ్యమైన ఛాలెంజ్ వస్తుంది అమెరికాకి, అంటే వెనిజులాకి ఇరాన్కి కనుక కంపేర్ చేస్తే. ఆ, ఇరాన్ లో మిగతా వ్యవస్థలు చాలా గట్టిగా ఉన్నాయి. అటు మిలిటరీ కానివ్వండి, ఐఆర్జీసీ కానివ్వండి, లేదా ఇటు క్లరికల్ ఇన్స్టిట్యూషనల్ రిలేషన్ అది కానివ్వండి, లేదా వాళ్ళ పారామిలిటరీ ఫోర్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బలంగా ఉన్నాయి. కేవలం బయట నుంచి తెచ్చి ఒకరిని పెట్టి ఇరాన్ని నడపటం అంత తేలిక కాదండి.
ఓకే.
వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇంతకు ముందు షా ఆఫ్ ఇరాన్ వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ, అతన్ని ప్రమోట్ చేసే ప్ర- ప్రయత్నం నడుస్తుందని న్యూస్ ఐటమ్స్ వచ్చాయండి. కానీ అది ఎంతవరకు వాస్తవం అని చెప్పటం, ఆ, అంటే ఆయన నిజంగా ఎంతవరకు కంట్రోల్ చేయగలరు, ఆయనకి ఎంత పాపులారిటీ ఉంది ఇరాన్ లో అన్నది ఆ, చెప్పటం కష్టం ఉంది. ఎందుకంటే ఈ రోజు మీరు ఇరాన్ లో జరుగుతున్న ప్రొటెస్ట్ కానీ వాళ్ళది కనుక మీరు తీసుకుంటే కనుక ఆ, ఆ, వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇప్పుడున్న ప్రభుత్వం వద్దు, అంత మాత్రాన మాకు వ- ఇంతకు ముందు పాలించిన డిక్టేటర్ గా పాలించిన కుటుంబం ఏదైతే ఉందో అది వద్దని కూడా అంటున్నట్టు కొన్ని వార్తలు వచ్చాయండి.
Okay.
So it will not be easy. అంత తేలిగ్గా ఆ, వెనిజులాలో చేసినట్టు ఇరాన్ లో చేయటం అంత తేలిక కాకపోవచ్చు. ఒకవేళ చేసినా షార్ట్ టర్మ్ లో కొద్దిగా స్టేబుల్ గా కనపడినా దీర్ఘకాలంలో చాలా రాజకీయ అనిశ్చితత వచ్చే అవకాశం ఉందండి.
ఓకే. అంటే సంజయ్ గారు, ఒకవేళ కనుక ఇరాన్ అమెరికా మధ్య యుద్ధం కనుక వస్తే, యుద్ధ మేఘాలు ఏర్పడితే జియో పాలిటిక్స్ ఏ విధంగా మారుతాయి, ప్రపంచం పైన దాని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది?
ఒకటి, ఆ, నిజంగా కనుక యుద్ధం వస్తే ఆయిల్ ప్రైసెస్ పెరుగుతాయండి పెద్ద ఎత్తున. ఎందుకంటే ఇరాన్ ఎప్పటి నుంచో బెదిరిస్తోంది ఏమిటంటే ఆ, ఆ పర్షియన్ గల్ఫ్ లోంచి ఏదైతే ఆయిల్ వెళ్తుందో కదా, అది ఆయిల్ ఆయిల్ రూట్స్ అన్ని కూడా ఇరాన్ కి చాలా దగ్గరగా ఉన్నాయండి. మేము అసలు అటు నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే ఆయిల్ ని పూర్తిగా ఆపేస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దానివల్ల ముఖ్యంగా ఫస్ట్ జరిగే దెబ్బ ఏమిటంటే ఆ, ఇది ఆయిల్ ప్రైసెస్ పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంది. రెండు, ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఈసారి కనుక అంటే మొన్న దెబ్బతిన్న ఇరాన్ గత కొద్ది నెలల్లో ఒకటి రెండు మూడు నెలల్లో ఏమన్నా కొత్త గుణపాఠాలు నేర్చుకుని విచి వినూత్నంగా యుద్ధం చేస్తుందా అమెరికాతో ఆ తెలియదండి.
హ్మ్.
ఒకవేళ అది కనుక చేస్తే ఆ దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, ఆ, అవి కూడా గమనించాల్సి ఉంటుందండి.
ఓకే.
తర్వాత ఇరాన్ వెనిజువేలాల విషయంలో కనుక తీసుకుంటే అటు రష్యా కానీ ఇటు చైనా కానీ పెద్దగా ఏమీ ఇంటర్ఫీర్ కాలేదండి.
హ్మ్.
ఇరాన్ విషయంలో జరిగితే చైనా కానీ రష్యా కానీ అంటే వాళ్ళు యుద్ధానికి దిగుతారని కాదు, ఎటువంటి సహాయం ఇరాన్కి అందిస్తారు అంటే ఆర్థిక సహాయం ఉండొచ్చు, మిలిటరీ సహాయం ఉండొచ్చు, ఆ, అలానే వేరియస్ విధాలుగా ఇరాన్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంది.
హ్మ్.
దానివల్ల యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందని కూడా చూడాలండి.
ఓకే.
తర్వాత మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి వేరియస్ ముస్లిం కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి అవి ఇది ఈ అటాక్ని ఎలా చూస్తాయి, ఇరాన్కి కొంత సింపతి వస్తుందా లేదా?
హ్మ్. హ్మ్.
ఇరాన్ మనకి తెలిసిందే షియా కంట్రీ, ప్రిడామినెంట్లీ షియా ముస్లిమ్స్ ఉన్న కంట్రీ, మిగతా ఈ అరబ్ కంట్రీస్ అన్ని సున్నీ ముస్లిమ్స్ ఉన్న కంట్రీ.
హ్మ్.
ఆ షియా సున్నీ డివైడ్ కంటిన్యూ అవుతుందా లేదా కాదు మన తోటి ముస్లిం కంట్రీని టార్గెట్ చేయడం జరుగుతుంది అన్న ఒక నిరసన వస్తుందా, అది కూడా చెప్ప చెప్పలేమండి.
హ్మ్.
అది జరిగిన తర్వాతే తెలుస్తాయి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ చాలా వేరియబుల్స్ ఉన్నాయి ఇలాంటివి, వీటిని హ్యాండిల్ బట్ ఇటు ఒకవేళ యుద్ధం జరిగితే కనుక పరిణామాలు కొద్దిగా కష్టంగానే ఉంటాయండి ప్రపంచానికి.
రైట్.
చెప్పటం కష్టం అండి.
హ్మ్.
ఎందుకంటే మనకు తెలిసిందే అమెరికాకి వైపు ఎవరు ఉన్నా లేకపోయినా దానికి ఉన్న పవర్ ప్రొజెక్షన్ కేపబిలిటీస్, దానికి ఉన్న శక్తి సామర్థ్యాలు ఎంత బలంగా ఉందంటే సొంతంగా యుద్ధం చేయగలదండి.
హ్మ్.
సో అమెరికా వైపు ఎవరుంటారు ఎవరు ఉండకపోవచ్చు అన్న దాని మీద ఆ, పెద్దగా కంగా ఆలోచించాల్సింది ఏమి ఉండకపోవచ్చు. ఇజ్రాయెల్ ఖచ్చితంగా ఉంటుందండి.
ఓకే.
ఆ, మరొకటి మనం చూడుస్తూ చూడాల్సిన అంశం ఏమిటంటే అరబ్ కంట్రీస్ ఎలా ప్రవర్తిస్తాయి అంటే తటస్థంగా ఉంటారా నిజంగా, లేదా అమ్మయ్య అమెరికా బాంబింగ్ చేస్తుంది పర్వాలేదు, ఒక పెద్ద శక్తి మనకి ఏదో ఏదైతే ఉందో అది వ్యతిరేకత కాన్స్టెంట్ గా మనకి ఇరాన్ కి పడేది కాదు కదా, అటువంటి దేశం కొద్దిగా వీకెన్ అవుతుంది కదా, పర్లేదు కానీయచ్చు, అమెరికన్స్ చేస్తున్నది మంచిదే అని అనుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, అది చూడాల్సిన చాలా కీలకమైన అంశం ఏంటంటే చుట్టూ ఉన్న అరబ్ కంట్రీస్ అమెరికన్ బాంబింగ్ కి ఎలా రెస్పాండ్ అవుతాయన్నది గమనించాల్సిన అవసరం ఉందండి.
హ్మ్. ఓకే.
సో దాని మీద చాలా ఆధారపడింది. అఫ్ కోర్స్ రష్యా చైనా పెద్ద ఎత్తున ఖండిస్తాయి.
హ్మ్.
ఆ కాకపోతే ఆ, వాళ్ళు నిజంగా ఎటువంటి సహాయాన్ని ఇవ్వటానికి సంసిద్ధంగా ఉన్నారు, తయారుగా ఉన్నారు అన్నది కూడా చూడాల్సిన అంశం అండి.
హ్మ్. రైట్.
ఎందుకంటే మీరు రష్యా తీసుకోండి, రష్యా పెద్ద ఎత్తున యుక్రెయిన్ యుద్ధంలో ఇన్వాల్వ్ అయి ఉంది.
హ్మ్.